Welcome to Ktv NEWS. వీర జవాన్ murali naik దేశం కోసం ప్రాణాలు అర్పిస్తే సినీ పరిశ్రమ నుంచి ఒక్క ప్రకటన కూడా రాకపోవడం బాధాకరమని వేంపల్లి మండల జక్కన్నగారి పల్లెకు చెందిన రమేష్ నాయక్ పేర్కొన్నారు. రాజానాయక్ కుటుంబ సభ్యులను సినీ పరిశ్రమకు చెందిన వారు పరామర్శించి ఆదుకోవాలని ఆయన కేటీవీకి పంపిన వీడియోలో పేర్కొన్నారు.
ఆపరేషన్ sindoor అని చేపట్టిన కార్యక్రమానికి వెళ్ళినటువంటి మన వీర జవాన్ murali naik గారు తన దేశభక్తిని చాటుకొని తన ప్రాణాన్ని సైతం లెక్కబెట్టి మన దేశానికి రక్షించడంలో తన ప్రాణం అర్పించి అమరుడైనాడు. కానీ మనం ఇటీవల చూస్తున్నాం, మన తెలుగు రాష్ట్రాల నుంచి ముఖ్యమంత్రులు, మంత్రులు, రాజకీయ నాయకులు చాలామంది తన నివసిస్తున్నటువంటి స్వస్థలానికి వెళ్ళి ఘన నివాళులు అర్పించినారు, పరామర్శించినారు, ఆర్థికంగా కూడా సాయం ప్రకటించినారు. కానీ మనకు చాలా బాధాకరమైన విషయం ఏమిటంటే, మన తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన ఫిలం ఇండస్ట్రీ వాళ్ళు హీరోలు కానీ, నిర్మాతలు కానీ, దర్శకత్వం వారి వాళ్ళు ఇప్పటివరకు ఎలాంటి ప్రకటన చేయకుండా కనీసం ఇంటికి వెళ్ళి పరామర్శించడానికి కూడా వెళ్ళలేదు. కావున ఫిలిం ఇండస్ట్రీ వాళ్ళు ఇప్పటికైనా కలుగజేసుకొని పెద్ద మనసుతో, పెద్ద పెద్ద టాలీవుడ్ హీరోలు ఉన్నారు, వాళ్ళంతా కలుగజేసుకొని murali naik గారికి అందరూ కలిసికట్టుగా మీరంతా వెళ్ళి ఒక ఘన నివాళి అర్పిస్తే తెలుగు ఫిలిం ఇండస్ట్రీ కూడా జవాన్లకు సపోర్టుగా ఉంది అని అందరూ అనుకుంటారు. కావున దయగల హృదయంతో మీరందరూ ప్రతి ఒక్కరూ హీరోలు కానీ, దర్శకులు కానీ, ప్రొడ్యూసర్స్ కానీ అందరూ వెళ్ళి వాళ్ళ కుటుంబానికి పరామర్శించి దేశభక్తిని చాటుకోవాలని ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుకుంటున్నాను. జై జవాన్, జై కిసాన్, భారత్ మాతాకి జై.